రైట్, తెలంగాణ ఎన్నికల నేపథ్యంలో congress పార్టీ తన రెండో జాబితాను ఏ క్షణంలోనైనా విడుదల చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇందులో 45 మంది పేర్లు ఫైనల్ అయినట్లుగా ప్రచారం జోరుగా కొనసాగుతుంది. అయితే రెండో జాబితాలో స్వల్ప మార్పులకు అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. లెఫ్ట్ పార్టీలకు ఇచ్చే సీట్లపైన ఇంకా ఉత్కంఠ కొనసాగుతుంది. ఇటీవల congress లో చేరిన వారికి టికెట్ కేటాయిస్తుండడంతో ఇంత ముందుకు పార్టీలో ఉన్న వారికి కేటాయించకపోవడంతో అసంతృప్తులు వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రామ్ ప్రసాద్ అందిస్తారు. రామ్ ప్రసాద్, చెప్పండి, దీనిపైన పూర్తి అప్డేట్స్ ఏంటి?
రైట్ గురు, మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రానున్న ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో ఖచ్చితంగా వచ్చే నెల 3వ తారీఖు నుంచి అయితే దరఖాస్తుల స్వీకరణ చేయనున్నది ఎలక్షన్ కమిషన్. ఆసక్తి ఉన్న అభ్యర్థులందరూ కూడా ఎమ్మెల్యే పదవుల కోసం అయితే నామినేషన్ చేసుకోవాల్సిన నేపథ్యంలో congress పార్టీ ఇప్పటికే గత 10 రోజుల క్రితం తొలి జాబితాను విడుదల చేసింది 55 మంది సభ్యులతో. రెండవ జాబితాను నేడు మరికొద్ది క్షణాల్లోనే విడుదల చేసేందుకు రంగం సిద్ధం చేసినట్టు మనకు తెలుస్తా ఉంది. ఇప్పటికే ఈ రోజు ఉదయం సిఈసి సమావేశం పూర్తయింది. అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి ప్రక్రియ కూడా ఆల్మోస్ట్ పూర్తయిందనేది చెప్పుకోవచ్చు మనం. ఇప్పటికే స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ మురళీధరన్ కూడా 45 మందికి సంబంధించినటువంటి జాబితాను ఈ రోజు రెండవ జాబితాగా విడుదల చేస్తున్నట్టు తెలిపిన నేపథ్యంలో ఈ రోజు సాయంత్రానికి లిస్ట్ అనేది విడుదల చేస్తారు. అనంతరం రాష్ట్రంలో ఈ నెల 28 నుంచి బస్సు యాత్రను, విజయభేరి బస్సు యాత్ర రెండవ విడతను ప్రారంభించేందుకు కూడా ఇక్కడ ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు మనకు తెలుస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే తొలి విడత బస్సు యాత్ర పూర్తయిన నేపథ్యంలో రెండో విడత కూడా congress పార్టీ ఇటు టీపీసీసీ కానీ అటు ఏఐసీసీ అగ్రనాయకత్వం కానీ ఇక్కడ ప్రణాళికలు రూపొందిస్తా ఉన్నది. ఈసారి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీ స్కీమ్లను ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకువెళ్లడమే లక్ష్యంగా, అదేవిధంగా మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేసేందుకు ఒక బహిరంగ సభను కూడా ఏర్పాటు చేసేందుకు టీపీసీసీ అయితే ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో ఈ రోజు సాయంత్రానికి 45 మందికి సంబంధించినటువంటి అభ్యర్థుల జాబితాను కూడా congress పార్టీ అయితే విడుదల చేయడం రంగం సిద్ధమైనట్టు మనకు తెలుస్తా ఉంది గురు.
అయితే రాంప్రసాద్, ఇదివరకే పార్టీలో ఉంటూ పార్టీ కోసం పనిచేస్తున్న వారికి టికెట్ ఇవ్వకుండా కొత్తగా చేరిన వారికి టికెట్లు ఇస్తున్నారని అసంతృప్తులు వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన వారికి ఎలాంటి congress పెద్దలు హామీలు ఇస్తున్నారు, ఎలా సర్దుబాట్లు చేస్తున్నారు?
రైట్, మనం చూడవచ్చు రాష్ట్రంలో ఇప్పటికే మొదటి బి జాబితా ఏదైతే ఉందో అందులో 55 మంది సభ్యులలో సుమారు 11 నుంచి 12 మంది సభ్యులకు కూడా కొత్త వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చేటువంటి రెండో లిస్ట్ లోనూ కూడా మనం చూడవచ్చు, నిన్ననే పార్టీలో చేరినటువంటి రాజగోపాల్ రెడ్డి పేరు కూడా మునుగోడు స్థానం నుంచి ఉండబోతా ఉన్నట్టు మనకు తెలుస్తా ఉంది. ఇలా విధంగా చూసుకుంటే ఈ 45 మందిలోనూ సుమారు మరొక 5గురికి అవకాశం ఉండేటట్టు మనకు తెలుస్తా ఉంది. కొత్త వాళ్ళకి కూడా ఇక్కడ ఉన్నటువంటి అసంతృప్తులను కూడా congress పార్టీ ఇప్పటికే 4 మెన్ కమిటీని కూడా వేయడం జరిగింది. అసంతృప్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితమైనటువంటి హామీని కూడా ఇవ్వడం జరుగుతుంది. రేపు ప్రభుత్వం ఏర్పడిన అనంతరం వాళ్ళకి ఎమ్మెల్సీలుగా, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్లుగా కూడా, అంటే సుమారు ప్రతి ప్రభుత్వంలో ఉండేటువంటి సుమారు 100కు పైగా నామినేటెడ్ పోస్టులు ఉంటాయి కాబట్టి దానికి సంబంధించి వాళ్ళకు భర్తీ చేస్తామనేటువంటి ఒక హామీని కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అయితే నాయకత్వం నుంచి తెలిపి వారిని కొంచెం అసంతృప్తి నుంచి విముక్తి చేసేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రోజు వస్తున్నటువంటి 45 స్థానాలతో పాటు గతంలో ఉన్నటువంటి స్థానాలతో పోలిస్తే సుమారు ఒక 20 నుంచి 30% కూడా కొత్త వాళ్ళకే అవకాశం ఉండబోతున్నట్టు తెలుస్తా ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో విజయం సాధించడమే లక్ష్యంగా ఇటు రేసు గుర్రాలను మాత్రమే రంగంలోకి దింపాలని ఆలోచిస్తున్నటువంటి నేపథ్యంలో పార్టీకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులతో పాటు వారి కనుక ప్రజలలో ఆదరణ లేనట్లయితే కొత్త వారికి కూడా అవకాశం ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్న నేపథ్యంలో కొత్త వారికి కూడా అవకాశాలు వస్తాయని మనం చూడవచ్చు గురువు.
అయితే రాంప్రసాద్, ఈ రెండవ జాబితాలో లెఫ్ట్ పార్టీలకు తను కోరిన సీట్లు కేటాయించకపోవడంతో ఇంకా కాంగ్రెస్తో కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయా?
రైట్, మనం చూడవచ్చు మొదటి నుంచి కూడా ఇక్కడ మనం వామపక్షాలు సిపిఎం కానీ సిపిఐ పార్టీలు కానీ కాంగ్రెస్ పార్టీతో అనుబంధంగా ఉంటా ఉన్నట్టే వాళ్ళకు ఇక్కడ మనం నేషనల్ వైడ్ గా జాతీయ స్థాయి ఉన్నటువంటి నాయకత్వం కూడా ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వానికి సూచనలు చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా 4 స్థానాలలో అయితే కాంగ్రెస్ పార్టీతో అనుబంధంగా పోటీ చేయబోతున్నట్టు మనకు తెలుస్తా ఉంది. తొలుత 5-5 స్థానాలను ఇటు వామపక్షాలు అడిగిన నేపథ్యంలో కేవలం 2-2 స్థానాలను మాత్రమే ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ అంగీకరించిందని ఇప్పటికే చూడవచ్చు. కొన్ని కాన్స్టిట్యున్సీలను కూడా వాళ్ళు డిసైడ్ చేసుకోవడం జరిగింది. ఆ కాన్స్టిట్యున్సీలకు సంబంధించినటువంటి లిస్టు ఈ రోజు కూడా వస్తుందని ఊహించిన నేపథ్యంలో రెండో లిస్టు లో మాత్రం వామపక్షాలకు చోటు లేదు, అవి ఇంకా చర్చలలోనే ఉన్నాయని చెప్పేసి కూడా మురళీధరన్ విలేకరుల సమావేశం వేదికగా ఈ రోజు ఢిల్లీలో అయితే ప్రకటన చేయడం జరిగింది. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో అంటే మనం చూడవచ్చు ఇప్పుడు 45 సీట్లతో పాటు అదేవిధంగా గతంలో వచ్చినటువంటి 50 సీట్లు మినహాయిస్తే ఇంకా 19 స్థానాలు అయితే ఉంటాయి. 19 స్థానాలలోనే ఇటు వామపక్షాలకు సంబంధించినటువంటి లిస్టు కూడా ఉండబోతా ఉంది. ఎందుకంటే అప్పుడు ఆ ఉన్న 19 స్థానాలలో చూసుకున్నట్లయితే 15 స్థానాలను కాంగ్రెస్ పార్టీకి కేటాయించినప్పటికీ అనంతరం ఉన్నటువంటి 4 స్థానాలను మూడో జాబితాలో విడుదల చేసేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ యోచిస్తున్నట్టు మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే 2 జాబితాలు పూర్తయితే ఆల్మోస్ట్ గతంలో విడుదల చేసినటువంటి 55, ఈ 45 అన్ని కలుపుకొని 100 స్థానాలలో అయితే అభ్యర్థుల ప్రకటన పూర్తవుతుంది. మిగతా ఉన్నటువంటి 19 స్థానాలలో 4 స్థానాలను వామపక్షాలకు కేటాయించడంతో పాటు 15 స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల జాబితాను మూడవ జాబితాలో విడుదల చేసేందుకైతే కాంగ్రెస్ పార్టీ ఏర్పాట్లు చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ రోజు జరిగినటువంటి సమావేశంలోనూ కూడా 45 మందిల పేరు మాత్రమే, 45 మందికి సంబంధించినటువంటి పేర్లను మాత్రమే సిఈసి ఆమోదించినట్టు మనకు తెలుస్తా ఉంది.